మతాలు పుట్టినప్పుడు మైకులు పుట్టలేదు. కానీ ఇప్పుడు మతపరమైన ప్రార్థనలు చేసుకునే ప్రతి ప్రార్థనాలయంలో పెద్ద పెద్దగా మైకులు పెట్టి ఇళ్ల మధ్య చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బాగా చికాకు పరచటం, అసలే పేషెంట్లుగా ఉన్న ముసలి వాళ్ళని ఆ కాస్త ఆ ఊపిరి కూడా తీసేయడం జరుగుతుంది. ఈ మత సంబంధమైన వ్యవహారంలో మనం వెళ్ళి పక్కకు చెప్పినా కూడా కేవలం ఏమాత్రం మానవత్వం కూడా లేకుండా మేము ప్రార్థనలు చేసుకుంటే మీరు అడ్డం వస్తారా అని ఒక మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. దాన్ని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడానికి కూడా భయపడతారు. ప్రధానంగా అసలు క్రిస్టియన్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో చర్చి ఉందంటే చుట్టుపక్కల వాళ్ళు భయపడే పరిస్థితి. కొన్ని చోట్ల చర్చి పక్కన ఉన్న స్థలాలు కొనడానికి కూడా చాలామంది భయపడతారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్దగా మైకులు పెడతారు, ప్రార్థనలు చేస్తారు, వాళ్ళకి చెప్పినా కూడా సాధ్యం కాదు. ఒక మహిళ తన ఇంటి పక్కన ఉన్న ఈ క్రిస్టియన్కి సంబంధించిన చర్చిలో పెద్దగా మైక్ పెట్టి ఇబ్బంది పెడతా ఉంటే ఆమె వెళ్ళి చెప్పింది, అయ్యా మాకు ఇబ్బందిగా ఉంది, మీరు సౌండ్ తగ్గించుకోండి, లేదా మైక్ తీసేయండి, లేదా ముఖ్యమైన సందర్భాల్లో పెట్టుకోండి అంటే వాళ్ళు వినలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అయినా పోలీసులు కూడా వచ్చి నచ్చ చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. తర్వాత అక్కడ ఉన్న వాలంటీర్కి, ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఒకటి వచ్చింది కదా, ఈ వాలంటీర్కి చెప్తే ఇలా చెప్పినందుకు ఆమెకు వచ్చే సంక్షేమ పథకాలను కట్ చేసేసాడు వాలంటీర్. చూడండి మతపరమైన దౌర్జన్యం ఎలా ఉందో. మతం అంటే భగవంతుని ప్రార్థించడం, మన సమస్యలు తీర్చమని ప్రార్థించడానికి మైకెందుకు? ఏ మత సంస్థల్లోనైనా సరే మైకులు తీసేసి సక్రమంగా ప్రార్థన చేసుకోవాలి. పక్కవాడిని ఇబ్బంది పెట్టే మతం మతం ఎట్లా అవుతుంది? లోక సంక్షేమం కోసం, లోక కళ్యాణార్థం కోసం మనం చేసేది ప్రార్థన. మనకి మన చుట్టుపక్కల వాళ్ళకి మంచి జరగాలని ప్రార్థన చేయాలి. కానీ చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, చుట్టుపక్కల వాళ్ళని హింసించాలి, మన యొక్క అరాచకమైన పద్ధతులతో చుట్టుపక్కల వాళ్ళని హింసించడం మతం ఎట్లా అవుతుంది? ప్రార్థన ఎట్లా అవుతుంది? ఏ దేవుడు దాన్ని అనుమతిస్తాడు? చూడండి, నేను చెప్పిన మహిళ తను ఎంత బాధపడిందో ఆమె వాయిస్ ఒకసారి విందాం.
చర్చ్లో విపరీతమైన సౌండ్స్ పెడుతున్నారు. మేము చర్చ్ దగ్గరికి వెళ్ళి, చర్చ్ పాస్టర్ దగ్గరికి వెళ్ళి చాలా సార్లు బతిమలాడాం, ఏమండి మాకు మీ సౌండ్ వల్ల ఇబ్బంది ఉంది, తగ్గించండి అని పాస్టర్ గారిని, పాస్టర్ గారిని అందరినీ బతిలాడాం. వాళ్ళు వినట్లేదు. వినట్లేదు అని చెప్పి మేము మా ఏరియా వాలంటీర్కి చెప్పాం. ఆ అబ్బాయి పట్టించుకోవట్లేదు. ఈ ఏరియా పోలీస్ స్టేషన్ చెప్తే తనే అన్నారు, 100 కాల్ చేయండి అమ్మా, మేము చెప్పినా కూడా వినట్లేదు వాళ్ళు అని చెప్పి. అన్ని చేసాం. ఎస్ఐ మామూలుగా పాతగుంటూరు స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు చెప్పినా కూడా ఈ చర్చ్ వాళ్ళు వినట్లేదు. స్పందనలో ఇచ్చాం, అయినా వినట్లేదు. ఇన్ని ప్రయత్నించాము. ఈ వాలంటీర్ అయితే మాకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా తీసేశాడు. ఈ చర్చి సౌండ్ తగ్గించండి అన్నందుకు మేము ఇంకా సౌండ్ కి సౌండే సమాధానం అని చెప్పి మేము ఈ రోజు కూడా సౌండ్ పెట్టామండి. మీరు చూడండి.